శ్రీధర్ నామ దేవస్య సమేత ధర్మపత్నీనాం నాగలక్ష్మీ నామ దేవస్య కుమారస్య పరమకుమారస్య వంశీకృష్ణ నామ దేవస్య తేజస్వి నామ దేవస్య మమ సహ కుటుంబానాం. స్వామి అందరూ కూడా ఒకసారి మనసు మీకు గోత్రాలు తెలుసుకుని నమస్కారం చేసుకోండి. అందరూ కూడా గోత్రాలు చెప్పుకుని నమస్కారం చేసుకోండి. మనసులో పలకండి అందరూ కూడా. మమ సహ కుటుంబానాం సహ బాంధవానాం సకల క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం స్వాహ యజ్ఞేశ్వర దేవతాభ్యో చండీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి పరదేవత చండీ పరదేవత దేవతాభ్యో మమ గ్రామీణ పాడి పంట పశు శిశు దినదిన అభివృద్ధిరస్తు. ఉన్నత వ్యవసాయ స్థితి ఉద్యోగ స్థితి వ్యాపార స్థితి సకల రంగేణ అత్యంత ఆనుకూల్యత ఫల సిద్ధిరస్తు. మమ స్వగృహే శాంతిపూర్వక సౌఖ్యపూర్వక సుఖజీవన అన్యోన్య దాంపత్య సుఖజీవన వ్యాప్త్యర్థం శ్రీ స్వాహ యజ్ఞేశ్వర దేవతాభ్యో చండీ పరదేవత దేవతాభ్యో సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. మమ జన్మ నక్షత్ర జన్మరాశి నామ నక్షత్ర నామరాశి లగ్నరాశి ఏ ఏ గ్రహాః అరిష్ట స్థానేషు ఆదిత్యాది నవగ్రహ దోష పీడ పరిహారార్థం జన్మ జన్మాంతర పాపకర్మ నివృత్త్యర్థం శ్రీ చండీ పరదేవతాభ్యో సంపూర్ణ అనుగ్రహ ఫల సిద్ధిరస్తు. మమ ఉన్నత జన్మ జాతకరీత్యేన ప్రయాణ సమయేన జలగండ వాయుగండ మృత్యుగండ సకలగండ క్రిమి కీటకాది సమస్త దోష నివృత్త్యర్థం స్వాహ యజ్ఞేశ్వర దేవతాభ్యో సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
అక్షంతలు ఉన్నాయి, కళ్ళకు అద్దుకొని హోమం గట్టి పైన పెట్టుకోండి. మనసు సంకల్పం చేసుకోండి. స్వామి ఏమైనా స్వామివారికి కోరికలు కానీ సమస్యలు కానీ చెప్పుకోండి స్వామివారికి.
ఓం యత్రాగ్నిస్థాపత యత్ర సేతుదండలతూర్ణేన అష్టదళమండలం కల్పయిత్వా తన్మధ్యే ప్రాదేశమాత్రం చతురస్రమండలం కల్పయిత్వా ద్వాభ్యాం దర్భాభ్యాం ఉల్లిఖ్య ప్రాజేభోమధస్థంసాం దక్షిణారంభమాలికేతు తత్ర ప్రాజేబుధసంస్థాः ఉదీచే ప్రాసంస్థాः త్రిస్ర త్రిస్రः ఏకాः లిఖిత్వా అద్భయ మోక్ష దర్భో ప్రాగుసృజ్య ఓం భూర్భువస్వరో తత్తత్కర్మణామాఘ్య ప్రతిష్టాప్య.
స్వాహా యజ్ఞేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. ఇప్పుడు మేడం వాళ్ళు అగ్ని వెలిగిస్తారు. అందరూ కూడా మీరే స్వయాన వెలిగిస్తున్నట్టుగా భావించుకొని మనసులో నమస్కారం చేసుకుంటూ ఉండండి. అగరబత్తి తీసుకొని మేడం అక్కడ మధ్యలో కర్పూరం ఉంటుంది. మనసులో ఏదైతే అనుకుంటున్నారో అంతా కూడా నెరవేరాలని కోరుకుంటూ నమస్కారం చేసుకుంటూ ఆ యొక్క అగ్ని ప్రజ్వలన చేయండి.
అక్కడ ఎండు కొబ్బరి కింద కర్పూరం ఉంటుంది.
అలా ఇద్దరు కూడా దంపతులు కూడా ఇద్దరు కూడా మనసులో ఏదైతే అనుకుంటున్నారో అది నెరవేరాలని కోరుకుంటూ సంకల్పంగా భావించుకుంటూ ఆ యొక్క అగ్ని ప్రజ్వలన చేయండి. ఓం అగ్ని
యజ్ఞస్సదేవ మృత్యుజో ఆగ్నాయ హి గృణాన హవ్యదాహతయే నిహోరాజస్తివర్హి అగ్నివృక్షేణ ముహూర్త శుభ ముహూర్త వస్తు తేజస్ముహూర్తకాలే ధూన్యాధీనాం నవహనాం గ్రహాణాం
ఏ ఏ గ్రహాః అత్యంతానుకూలితా ఫలసిద్ధిరస్తు.
అస్తు.
అలాగే రెండు అక్షరం మేడం అక్షంతలు చేయబడి నమస్కారం చేసుకోండి మేడం. అందరూ స్వామి మేడం వాళ్ళు మాత్రమే, అగ్ని ప్రజ్వలన చేసిన వాళ్ళు మాత్రమే, మేడం దంపతులు మాత్రమే తీసుకున్నాం ఇద్దరు కూడా.
ఓం సప్తహస్త చతుశృంగో సప్త జిహ్వో శీర్షకః త్రిపాత్పన్నవదనా సుధాసుర్ణ సుషిష్ముతః స్వాహం దక్షిణే పార్శ్వే దేవీం వామే సదాం సదా బిభ్రదక్షిణ హస్తైస్తో శక్తిమన్నం సుసంసుమో వామనం వదనైర్వామిర్ఘృతపాత్రం దదార్యన్ నేషారుణం జడాపద్మం గౌరవర్ణం మహోదితో దోమధ్వజం లోహితాక్షం సప్తాపి సర్వకామదో ఆత్మాముఖవాసీనం ధ్యాయే ధ్వదాసనో. యజ్ఞేశ్వర స్వామినే నమో నమః.
అక్షత హోమం గట్టిపై నమస్కారం చేసుకోండి యజ్ఞేశ్వరునికి. అలాగే అందరూ కూడా అక్షత హోమం గట్టిపై చూపి చాపండి లాగా స్వామి అలా చూపించాలి. హోమం గట్టిపై రెండు చేతులు బోలించి పెట్టుకోండి. అంటే యజ్ఞేశ్వరుని ప్రార్థన చేస్తూ ఉన్నాం, స్వామి ఈ విధంగా చేస్తూ ఉన్నామని చెప్పుకుంటూ అలా చేతులు బోలించి పట్టుకోండి.
ఓం యశోదయాభృగో సర్వాః పూర్వోహిజాతసగర్భే అంతః సవ్యాయమానః ప్రత్యన్ముఖాదిష్టరి విశ్వదోన్మగః.
అలా చేతులు వెలగతిప్పండి. ఆ యొక్క పొగ స్వీకరిస్తున్నట్టుగా భావించుకుంటూ 3 సార్లు మీ పైన స్వాహా చెప్పి తిప్పుకుంటూ ఉండండి.
ప్రాణ్మగోభవ భవ సుముఖో భవ సుప్రసన్నో భవ వరదో భవ యదోక్తదిక్వయా హవిర్గృహాణ.
స్వామి, మేము పలానా కార్యక్రమం చేత కార్యక్రమం చేయబడుతున్న ఉద్దేశపూర్వంతో మా కార్యక్రమం అంతా అయిపోయేంత వరకు కూడా యజ్ఞేశ్వర నువ్వు ఇక్కడే ఉండని స్వామివారిని స్వీకరిస్తున్నట్టుగా భావించుకుంటూ ఉండండి. అలాగే మేడం అక్షరం చేత పట్టుకొని ఓ చుక్కని హోమం చుట్టూ తిప్పండి మేడం.
ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఇది సోదకేన పాణినా ప్రదక్షిణమగ్నిం పరిసమోక్య.
అగ్ని అలంకృత్య. మేడం అక్షరం తీసుకొని అగ్నికి 8 దిక్కులు అలంకరణ చేస్తూ ఉండండి. అక్కడ నుంచి కూర్చొని అక్కడ వేస్తూ ఉండండి దూరం నుంచి. ముందుగా తూర్పు భాగాన.
ఓం అగ్నయే నమః.
ఇక్కడ అవతల హోమానికి అట్లా అట్లా ఆగ్నేయ భాగాన.
ఉదవహాయ నమః.
అట్లా నమః అని చెప్పి 8 దిక్కులు వేస్తున్నాను.
ఉదాసనే నమః. కృష్ణవర్త్మనే నమః. దేవముఖాయ నమః.
జలజిహ్వాయ నమః.
వైశ్వానరాయ నమః. జాతవేదసే నమో నమః.
మధ్య యజ్ఞేశ్వరాయ నమః. అందరూ కూడా 2 అక్షరం చేత పట్టుకొని యజ్ఞేశ్వర దేవత అనుకొని హోమ మధ్యలో వేసి నమస్కారం చేసుకోండి. యజ్ఞేశ్వరుని చూస్తూ స్వామి మా యొక్క సమస్యలు ఈ విధంగా స్వామి విన్నపించుకోండి. ప్రారంభమవుతున్నది హోమం.
ఓం ప్రేమనాదిశన వర్హిరిచ్చమరణకృత స్వధయా విదష్టాత ఆవందికే పురస్తా దేవ్యభిష్ట మిహరి బర్హిరాతది ఇది మంత్రేణ మనబ్రహ్మాణ సంపూజ్య దర్భవరస్తరణాని పరిగృహ్య. ఓం దుష్టామాయా విధవ సామసత్వ ప్రదత్వాన దేవబాణాని చందమాజేతనూనం పరుసంస్వాయ సంయేన వృతా దేవతో బ్రహ్మణస్పతిః పాత్రాన్ని గృహ్ణీయాతు. నెయ్యి పాత్ర ఉంది కదా మేడం మీ దగ్గర, ముందు దానికి అలంకరణ చేయండి కొంచెం.
స్వామి అందరూ నెయ్యి పాత్ర ఉంది, ఆజ్య పాత్ర మూగట ఉంది కదా, ఆ మూగట కాస్త పసుపు పెట్టి కుంకుమ బొట్టు పెట్టండి అందరూ కూడా ఆడవారు.
దక్షిణోత్తరే ఉత్తరాధరే ప్రాగుదయగ్రహి పంచదశాగర్భై అగ్నే ప్రాగాది ప్రతిదిశం పరిసృణాది పురస్తాదక్షిణతః పశ్చాదుత్తరతః ప్రాగోర్ధతః.
ఆజ్య పాత్ర అలంకృత్య అంటే ఆ యొక్క నెయ్యి పాత్రకు పసుపు రాసేసి కుంకుమ రాసేసి కాస్త అట్లా బొట్టు పెట్టేసేయండి. అలాగే నెయ్యి గరిటెలు వేసాం, సుక్షులు అంటారు, నెయ్యి గరిటెలు ఉన్నాయి కదా, వాటి కూడా కాస్త పసుపు రాసేసి కుంకుమతో బొట్టు పెట్టేసేయండి. నెయ్యి గరిటెలకు.
నెయ్యి వేసే గరిటెకి పసుపు రాసి కుంకుమ పెట్టండి.
సుక్షులు అలంకృత్య అంటే సుక్షులు కాస్త గంధం పెట్టి అదే పసుపు పెట్టేసి కుంకుమ బొట్టు పెట్టేసేయండి. తర్వాత అందరూ హోమం గట్టి అక్షంతలు వేసేయండి.
ఓం రాజే దిశామసందరుతోనామిఘ్నదేవతా బ్రహ్మద్రవిణ సోమస్తావర్తన పంచదశవర్తని సవిర్వయ కృతమయా నామరోవాద స్థాన ఋషి ప్రాక్ పరిస్థనే స్థాన కృషిమావాహయామి
స్థాపయామి పూజయామి.
దక్షిణాదిశాం గ్రీష్మరుతూనామింద్రో దేవతా చిత్రం ద్రవిణ స పంచదశ మస్తవప్పైని వాగ్రసేతాయానం దక్షిణాద్భాదో వాతస్తనాతనుషి దక్షిణ పరిస్తరణే సనాతనుషిమావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఓం ప్రగతి దిశాః పూర్ణఋషిమావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఉదీచి దిశాం రత్నఋషిమావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఓం ఊర్ధ్వా దిశాగం సుపర్ణఋషిమావాహయామి.
స్థాపయామి పూజయామి.
కొంచెం నూనె అద్దుకొని వేసేయండి.
సార్ అక్కడ పవిత్రం అనేది ఉంది సార్, దర్భతో చేయబడిన ఉంగరం ఉంటుంది పవిత్రము. కాస్త నీళ్ళలో ఒకసారి అద్దేసి మీరు ఉంగరపై వెలుగు పెట్టుకోండి సార్.
ఆ రెండు దర్భ ఉంగరం రెండు గడ్డ పైన ఆ రెండు చెరువు తీసుకోండి.
ఎక్కడున్నాయి?
నీళ్ళలో అద్దేసి
నీళ్ళలో అద్దేసి ఒకసారిగా ఇద్దరు కూడా ధరించండి మేడం.
ఉంగరం వేలు
ఉంగర వేలుకు ధరించాలి.
అలాగే.
ఓం సమోదాగ్రోదర్భోపరాదేశమాత్ర పవిత్రే కృత్వా అగ్నేరణపవిత్రం దేవమాధమాదే తేషాం పత్నపరీక్షత వ్రత మహస్సమృద్ధం వరుణ తిరోధతే నీరాయిచ్చే కృత్వాద్రజే వితతం బ్రహ్మణస్పతే ప్రబుద్ధాత్రాన్వర్యేష విశ్వతః అతత్తనోరదాధామాశ్వతే అస్తు ఇత్వాస్త సప్తమాదతః. ఓం సుక్రవారాయద్భావృతస్య త్రివీదర్భావిసం శుద్ధావృతస్య ప్రోక్షాజ్యస్థాన్య పార్శ్వయో నిధాయ గర్భానద్ధి అగ్నో ప్రహరతి. ఓం విశ్వకర్మాదిశాంపతి సనపశోవాదిస్మాన్ వాగుతస్మై నమో నమః స్వాహా.
విశ్వకర్మ పరబ్రహ్మణే నమః. ఇది మంత్రేణ అందరూ కూడా సుక్షులతో ఒకసారి నెయ్యి తీసుకోండి. సుక్షులు నెయ్యి తీసుకోండి. స్వాహ ఎప్పుడు ఒకసారి వేసేయండి. ఓం విశ్వకర్మాదిశాంపతి సనపసంపాతు సోస్వంపాతస్మై నమో నమః స్వాహ.
విశ్వకర్మణే పరబ్రహ్మాణి నమో నమః.
మళ్ళీ ఒకసారి తీసుకోండి. ఓం భూర్భువస్వః సర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ స్వాహ.
గాయత్రీదేవ్యాయ నమో నమః.
తర్వాత మళ్ళీ ఒకసారి తీసుకోండి. ఆడవాళ్ళు అటుకులు తీసుకోండి. అది కొంచెం అందరూ సుక్షులు పెట్టండి కొన్ని అటుకులు.
యాగ దంపతులు నెయ్యి కానీ వేరే ఇతరత్రా ఏ ద్రవ్యములైనా కొంచెం కొంచెం వడ్డిస్తూ ప్రీతి భావంతో మనస్సులో భగవంతుని నిలుపుకొని దాన్ని ఆ యొక్క యజ్ఞ సామాగ్రిని హోమంలో సమర్పించవలసిందిగా తెలియజేస్తున్నాం. కానీ అబ్బాయి
అటుకులు స్వామి అక్కడ సుక్షులు కొన్ని అటుకులు పెట్టండి. ఆడవారు నెయ్యర్లు పెట్టండి స్వామి. రెండు రెండు పెట్టండి. నెయ్యర్లు కొన్ని పెట్టండి ఆడవారు. అట్లా అలా పెట్టండి. స్వాహాన్ని ఎప్పుడు వేసేయండి స్వామి. అందరూ కూడా దంపతులు ఇద్దరు పడుకొని స్వాహాన్ని ఎప్పుడు వేసేయండి. ఓం గణానాం త్వా గణపతి భవామహే కవిం కవీనామశ్రవస్తవం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నో దివి శ్రీదసాగర స్వాహా.
మహాగణాధిపతయే తన్నమః.
గణపతి హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్ణో విశ్వసర్మగ్స్వాహ.
మహాగణపతే నమో నమః.
ఆడవారు అటుకులు వేస్తూ ఉండండి, మగవారు నెయ్యి వేస్తూ ఉండండి. చాలా టైం పడుతుంది స్వామి, 2-3 గంటలు ఉంటుంది కాబట్టి నెయ్యి చుక్క చుక్కగా వేస్తూ ఉండండి. టైం పడుతుంది కాబట్టి నిదానంగా చుక్క చుక్కగా నెయ్యి వేస్తూ ఉండండి. ఒకసారి అటుకులు ఆడవారు హోమాలు వేస్తున్న అటుకులు స్వాహ అని ఎప్పుడల్లా మగవారు నెయ్యి వేస్తూ ఉండండి. మనసులో గం గణపతి నమః అనుకుంటూ ఉండండి. ఓం గణానాం త్వా గణపతి గుం భవామహే జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదః ఆనస్సన్నో స్వాహా. మహాగణాధిపతయే నమః.
ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనామపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదః ఆనశృణ్వన్నో దేవి సేదసాదన స్వాహా.
మహాగణాధిపతయే నమః. అందరూ కూడా స్వాహ అన్నప్పుడు మాత్రమే నెయ్యి కానీ అటుకులు కానీ వేయాలి. స్వాహ అన్నప్పుడు ఎందుకు వేయాలంటే యజ్ఞేశ్వరి దేవి భార్య స్వాహాదేవి. మనం ఎవరికైతే స్వాహ ఎవరికైతే హోమం చేస్తున్నామో స్వాహ అన్నప్పుడు ఆమె నోరు తెరుచుకుంటుంది. అంటే ఆమె స్వాహాదేవి వెళ్ళి పలానా వాళ్ళ దేవత ఇప్పుడు గణపతి హోమం చేస్తున్నాం అనుకోండి, స్వామి వాళ్ళు పలానా సమస్య వల్ల ఈ విధంగా హోమం చేస్తున్నారని మనం వేసిన నెయ్యి నేరుగా ఆ గణపతి తీసుకెళ్తుంది వాళ్ళ కోరిక నెరవేర్చమని. కాబట్టి మన స్వాహ అన్నప్పుడు వేస్తేనే ఫలితం వస్తుంది. స్వాహ అన్న తర్వాత కానీ స్వాహ ముందు కానీ వేసామనుకోండి, మన పొయ్యిలో నూనె వేస్తే ఏ విధంగా ఫలితం వస్తుందో ఆ విధంగా ఫలితం వస్తుంది. కాబట్టి ఎప్పుడైతే స్వాహ అని వినపడుతుందో అప్పుడు మాత్రమే నెయ్యి కానీ అటుకులు కానీ వేసేయండి. ఓం గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనామశ్రవస్తవం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోదివి శ్రీరసాదన స్వాహా.
మహాగణాధిపతయే నమః.
రాధపతే నమో గణపతే నమ ప్రమదపతే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ శ్రీ వరదమూర్తే నమో నమః స్వాహా.
మహాగణాధిపతయే నమః.
రాధపతే నమో గణపతే నమ ప్రమదపతే
నమస్తే స్తలంబోధరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ శ్రీవర్ధమూర్తే నమో నమః స్వాహా.
మహాగణపతే నమో నమః.
నమో రాధపతే నమో గణపతే నమో ప్రమదే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ శ్రీవర్ధమూర్తే నమో నమః స్వాహా.
మహాగణపతే నమో నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవర సర్వజనమే వశమానాయ వశమానాయ స్వాహా.
మహాగణపతే నమో నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవర సర్వజనమే వశమానాయ వశమానాయ ఔషట్ నమో నమః స్వాహా.
మహాగణపతే నమో నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవర సర్వజనం మే వశమానాయ వశమానాయ ఔషట్ నమో నమః స్వాహా.
మహాగణపతే నమో నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవర సర్వజనం మే వశమానాయ వశమానాయ ఔషట్ నమో నమః స్వాహా.
మహాగణపతే నమో నమః.
లక్ష్మీ గణపతే నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవర సర్వజనం మే వశమానాయ వశమానాయ.